ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో సున్నా నుండి ఐదు సంవత్సరాల వయసులోపు పిల్లలకు నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమం మొదటి రోజు ఆదివారం విజయవంతంగా పూర్తయిందని ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చంద్రశేఖర్, డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా రాజుపాలెం ప్రభుత్వ వైద్యులు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాజుపాలెం ప్రభుత్వ వైద్య కళాశాల పరిధిలో మొత్తం రెండు వేల డెబ్బై నాలుగు మంది పిల్లలకు గాను రెండు వేల యాభై మంది చిన్నారులకు పోలియో చుక్కలు వేయటం జరిగిందని, దీనితో తొంభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం కవరేజ్ నమోదు అయినట్లు తెలిపారు. అలాగే కొమరోలు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ కొమరోలు ప్రభుత్వ వైద్యశాల పరిధిలో మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై మూడు మంది పిల్లలకు గాను రెండు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది చిన్నారులకు వ్యాక్సిన్ అందించామని, దీనితో తొంభై ఆరు పాయింట్ రెండు శాతం కవరేజ్ సాధించామని పేర్కొన్నారు. మిగిలిన పిల్లలకు సోమవారం, మంగళవారం రోజుల్లో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఇంటింటికి వెళ్లి పోలియో చుక్కలు వేశారని ఈ సందర్భంగా వారు తెలిపారు. పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో కృషి చేసిన మెడికల్ సూపర్వైజర్లు, అంగన్వాడీ వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది, అతిథులు అందరికీ వైద్యులు కృతజ్ఞతలు తెలిపారు.